మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయం ధ్యాన యోగం నుండి 5వ శ్లోకం. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి పరమాద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎలా అయితే ముత్యాలలో ఆణిముత్యాలు ఉంటాయో, అంటే శ్రేష్టమైనటువంటి ముత్యాలు ఉంటాయో, స్వచ్ఛమైనటువంటి ముత్యాలు ఉంటాయో, అలాగే భగవద్గీత శ్లోకాలన్నీ కూడా అద్భుతమైనవే, కానీ అందులో కొన్ని పరమాద్భుతమైనవి. అలా ఇది ఒక ఆణిముత్యము లాంటి శ్లోకం. సమస్త మానవ జాతి శిరోధార్యంగా స్వీకరించాల్సినటువంటి శ్లోకం. పరమాత్ముడు అర్జునుడికి ఏమని బోధిస్తున్నాడు ఇందులో అంటే, ఉద్ధరేదాత్మనాత్మానం, ఆత్మన ఆత్మానం ఉద్ధరేత్. మానవుడు తనను తానే ఉద్ధరించుకోవాలి. ఆత్మానం నా అవసాదయేత్, తనను ఎట్టి పరిస్థితుల్లోనూ అధోగతి పాలు చేసుకోకూడదు, పతనం చేసుకోకూడదు. ఆత్మైవ హ్యాత్మనో బంధుః, ఎందుకంటే తనకు తానే బంధువు. ఆత్మైవ రిపురాత్మనః, రిపుహు అంటే శత్రువు, తనకు తానే శత్రువు కూడా. ప్రధానమైన విషయం ఏమిటి అంటే, మానవుడికి ఈ నరజన్మ లభించటం అనేది ఎంతో జన్మజన్మల పుణ్యము వల్ల లభించినటువంటిది. అలాంటి శ్రేష్టమైనటువంటి ఈ మానవ జన్మను ఉద్ధరించుకోవాలే తప్ప పతనం చేసుకోకూడదు. మానవుడు ఈ సంసార జలధిలో మునిగి ఉన్నాడు. అటువంటి ఈ మానవుడు ఈ జలధి నుంచి, ఈ సంసారము నుంచి తరించాలి, గట్టెక్కాలి అంటే తనను తాను ఉద్ధరించుకోవాలే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు తాను పతనం చెందకూడదు. ఈ సంసార జలధిలో, ఈ భవజగత్తులో మునిగిపోకూడదు. ఎందుకంటే దుర్లభమైనటువంటి మానవ జన్మ మనకు లభించింది ఇప్పుడు.
అయితే ఎప్పుడు మనం ఈ జన్మను తనను తాను ఉద్ధరించుకోగలుగుతాడు అంటే ఆత్మైవ హ్యాత్మనో బంధు, తనకు తాను బంధువైనప్పుడు. తనకు తాను ఎప్పుడు బంధువు అవుతాడు అంటే తన మనస్సును తాను జయించినప్పుడు. అలాగే తనకు తానే శత్రువు కూడా ఎప్పుడు తన మనస్సును జయించలేనప్పుడు, తన ఇంద్రియాలను నిగ్రహించలేనప్పుడు, తన యొక్క బుద్ధిని నియంత్రించలేనప్పుడు తనకు తానే శత్రువు అవుతాడు. కాబట్టి ప్రతి జీవుడు కూడా తన్ను తానే ఉద్ధరించుకోవాలి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ఉద్దేశించి మనలందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనల్ని మనమే ఉద్ధరించుకోగలిగితే మరి గురువులు, శాస్త్రాలు, దైవము ఎందుకున్నారు? వీరంతా కూడా దారి చూపేవారు మాత్రమే. నడవాల్సింది మనమే. నడవాల్సినది ఎవరికి వారే నడవాలి. ఎవరికి వారు తన కాళ్లతోనే నడవాలి, తన కళ్ళతోనే చూడాలి. మనకు ఆకలైతే గురువుల ఆహారాన్ని స్వీకరిస్తే మన కడుపు నిండదు కదా. కాబట్టి మన ఆహారాన్ని మనమే ఎలా భుజిస్తామో అలా మనకు మనమే ఉద్ధరించుకోవాలి. గురువులు, శాస్త్రాలు మనకు దిక్సూచులు, దారిని సూచిస్తాయి, నడవాల్సింది మనమే. God helps those who help themselves. దేవుడు కూడా ఎవరికి సహాయం చేస్తాడు అంటే తమ్ము తాము ఉద్ధరించుకునే వారికే తప్ప సోమరిపోతులకు, అలసత్వము కలిగిన వారికి, ఇంద్రియ నిగ్రహం లేని వారికి, భోగపరాయణులైన వారికి భగవంతుడు సాయం చేయడు. దేవుడైనా గురువైనా ఎవరికి ఉపయోగపడతారు అంటే మనకు మనం ధర్మ మార్గాన్ని అనుసరించి ఉద్ధరించుకోవాలనే కృషి చేసినప్పుడే వారు కూడా మనకు సహకరిస్తారు. మనం ఈ జగత్తులో ఒక మామూలు వస్తువు కొనాలంటే కూడా ఎంతో కొంత మూల్యం చెల్లించాలి.
అలాంటిది మనము మోక్షాన్ని పొందాలి, దుఃఖరాహిత్యాన్ని పొందాలి, జనన మరణ రూప బంధ విచ్ఛేదాన్ని పొందాలి, పరమానంద ప్రాప్తి అనేటటువంటి ఆ బ్రహ్మానంద వస్తువును పొందాలి అనుకున్నప్పుడు దానికి ఎంత విలువ చెల్లించాల్సి ఉంటుంది? సోమరిగా ఉంటే సాధ్యమవుతుందా? కాదు. దానికి ఎంతో త్యాగం, ఎంతో సాధన, ఎంతో ఇంద్రియ నిగ్రహం అవసరమవుతుంది. ఎవరైతే అట్లాంటి ఆధ్యాత్మిక సాధన రూపం మూల్యాన్ని చెల్లిస్తారో అలాంటి వారికి సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా సహాయం చేస్తాడు. కాబట్టి మనం శ్రమించాలి, ధర్మ మార్గాన్ని అనుసరించాలి, తన్ను తానే ఉద్ధరించుకోవాలి. ఈ సత్యాన్ని భగవంతుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా తనకు తానుగా సాధన చేసి తన చిత్తాన్ని ఇంద్రియాలను తానే నిగ్రహించుకుని ప్రయత్నపూర్వకముగా చిత్తమును వైరాగ్య బోధోపరతుల ద్వారా శుద్ధపరుచుకుంటేనే, అంటే మనస్సును శుద్ధపరుచుకున్నప్పుడే ఈ సంసారమనే సముద్రము నుండి తరించగలుగుతాము. సాక్షాత్తు శ్రీరామచంద్రునికి వశిష్ఠ మహర్షి ఏం చెప్తాడు అంటే, గురువు శిష్యునకు ఉపదేశించుట సంప్రదాయాన్ని పాలించుట కొరకే గాని అసలు చేయవలసిన పనంతా కూడా శిష్యుని చేతిలోనే ఉంది అని తెలియజేస్తాడు. కాబట్టి మనిషి తన రోగానికి తానే ఔషధం తీసుకుని ఎలా వ్యాధిని నయం చేసుకుంటాడో, తన ఆకలిని తానే ఆహారము భుజించి ఆకలిని జయిస్తూ ఉన్నాడో, ఆకలి తీర్చుకుంటూ ఉన్నాడో, అలాగే భవరోగ పీడితుడైనటువంటి ఈ జీవుడు తాను స్వయంగా సాధన చేసి తరించాలి. ఉద్ధరేదాత్మనాత్మానం అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. తన యొక్క మలిన మనస్సే తనను పతనానికి గురి చేసే శత్రువు, తన యొక్క నిర్మల చిత్తమే తనను ఉద్ధరించేటటువంటి బంధువు. సామాన్యంగా ప్రతి వ్యక్తి మనస్సులో కూడా రెండు భాగాలుంటాయి. ఒకటి నిర్మల చిత్తము, మరొకటి మలిన చిత్తము. నిర్మల చిత్తము మనిషిని ధర్మము వైపుకు లాగుతుంది, మలిన చిత్తము అధర్మము వైపుకు ఈడుస్తుంది.
కాబట్టి మనం మలిన చిత్తాన్ని ప్రయత్నపూర్వకంగా సంస్కరించాలి. ఆ మలిన చిత్తాన్ని ఓడించాలి. ఓడించి దానిని శుద్ధపరుచుకొని ధర్మము వైపుగా తిప్పుకోవాలి. ఇది పురుష ప్రయత్నం ద్వారా సాధ్యపడుతుంది. ఆ విధంగా తనను తాను మానవుడు ఉద్ధరించుకోవాలి. ఎప్పుడైతే మనం మన మనస్సును వశం చేసుకుంటామో అదే శుద్ధ చిత్తం. ఎప్పుడైతే మనం మన వశం చేసుకోలేమో అది మలిన చిత్తం. మలిన చిత్తం మనిషికి శత్రువు, అది మహాపకారం చేస్తుంది. బాహ్య శత్రువు ఈ జన్మలో మాత్రమే మనల్ని హింసించగలడు. కానీ అంతఃశత్రువైనటువంటి ఈ మలిన చిత్తం జన్మ జన్మాంతరము జీవుని వెంబడించి బాధిస్తుంది. కాబట్టి అట్లాంటి అంతఃశత్రువును ప్రయత్నము చేత మనం తొలగించుకొని పరమశాంతిని పొందాలి. ఎప్పుడైతే మనసును వశం చేసుకుంటామో అది ఆ నిర్మల చిత్తము మనకు ఒక బంధువులాగా సహాయపడుతుంది. అయితే మానవులు కొందరిప్పటికీ కూడా ప్రారబ్ధవశాన జరుగుతూ ఉంటాయి అంటూ నిర్లక్ష్య భావనతో తమను తాము ఉద్ధరించుకోకుండా పతనమవుతూ ఉంటారు. కానీ సాక్షాత్తు పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు, ప్రయత్నపూర్వకంగా ప్రతివారు కూడా తమను తాము ఉద్ధరించుకునే అవకాశం ఉంది. ఉద్ధరించుకుంటే తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి స్థితిని పొందగలరంటూ పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.